ఇక్కడ శివలింగానికి కొన్ని వేల సంవత్సరాల నుంచి న్యాచురల్గా అభిషేకం జరుగుతుంది. ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు. ఈ ఆలయం కరెక్ట్ గా మూడు కొండల మధ్యలో ఉంది. Hi, this is Shivavojjala. నేను మీకు ఈ రోజు మన Mancherial జిల్లాలోని Bellampally లో ఉన్న శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ని కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అట్లనే ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి చూపిస్తుంది. ఈ Buggarajeswaraswamy temple Mancherial నుంచి ఎగ్జాక్ట్గా థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో మనం Bellampally దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి కమాన్ కనిపిస్తుంది చూడండి. ఈ కమాన్ నుంచి ముందుకు వెళ్ళాలి. మనం వెళ్ళే దారి కూడా చాలా బాగుంటుంది. మనకి స్టార్టింగ్లో చాలా ఇండ్లు కనిపిస్తాయి. ఆ ఇండ్లన్నీ దాటిన తర్వాత కూడా మనకి మొత్తం ఇట్లా అడవి, ఇంకా చాలా చేన్లు కనిపిస్తాయి. చాలా బాగుంటుంది ఈ ఏరియా. ఇట్లా వెళ్ళేటప్పుడు మొత్తం కూడా మనకి మట్టి రోడే కనిపిస్తుంది స్టార్టింగ్లో. బట్ ఇట్లా కొంచెం దూరం పోయిన తర్వాత మనకి సిమెంట్ రోడ్ అయితే వస్తుంది. ఈ సిమెంట్ రోడ్ అనేది మనకి టెంపుల్ వరకు ఉంటుంది, దగ్గర వరకు ఉంటుంది. చూడండి, మనకి వెళ్ళే దారిలో కూడా చాలా గుట్టలు కనిపిస్తున్నాయి. ఈ ఆలయం కూడా మూడు గుట్టల మధ్యలో ఉంటుంది. చూడండి, మనం దగ్గర వరకు అయితే వచ్చేసినాము. స్టార్టింగ్లోనే మనకి ఇక్కడ ఒక శివుని విగ్రహం కూడా కనిపిస్తుంది. చూడండి, భలే ఉంది. అయితే ఈ టెంపుల్కి చాలా హిస్టరీ ఉంది. అదేంటంటే దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ ఏరియాలో నాగసాధువులు, మునులు ఇట్లా తపస్సు చేసుకుంటూ ఉండేవారంట. అయితే వాళ్ళు ప్రతి శివరాత్రికి కూడా వారి తపశ్శక్తితో కాశీకి వెళ్ళి వచ్చేవారంట. అయితే ఒక శివరాత్రికి మాత్రం కాశీకి వెళ్ళలేకపోయారంట. దీంతో ఆ మునులు, నాగసాధువులు అందరూ కూడా బాధపడ్డారంట. అయితే వెంటనే వారికి శివుడు కలలో కనిపించి ఇక్కడ తానే స్వయంభూగా వెలుస్తున్నానని చెప్పారంట. అయితే వాళ్ళు పొద్దున్నే లేచేసరికి ఇక్కడ మూడు కొండల మధ్యలో ఆ స్వయంభూగా శివలింగం ప్రత్యక్షమై ఉందంట. అయితే అప్పటి నుంచి ఇక్కడ శివునికి పూజలు చేస్తున్నారు. ఇంకా ప్రతి శివరాత్రికి కూడా ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. అయితే మళ్ళీ పదకొండు వందల సంవత్సరాల క్రితం చోళరాజుల చేత కూడా ఈ ఆలయం గుర్తింపబడ్డదంట. మళ్ళీ Kakatiya రుద్రమదేవి కూడా ఈ ఆలయాన్ని సందర్శించినట్టు చెప్తున్నారు. ఇంకా మెయిన్గా ఇక్కడికి Chatrapathishivaji మహారాజ్ కూడా తాను యుద్ధానికి వెళ్ళే సమయంలో కూడా ఇక్కడ శివుణ్ణి దర్శించుకున్నట్టు చెప్తున్నారు. సో మనమైతే టెంపుల్ని కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేద్దాము. ఫస్ట్ అయితే టెంపుల్ లోపలికి వెళ్దాము. చూడండి, ఇక్కడ శివలింగంపై నీళ్లు పడుతున్నాయి. కంప్లీట్గా న్యాచురల్గా పడుతున్నాయి. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఎవరికి కూడా తెలియదు. అయితే యాక్చువల్గా ఈ శివలింగం పైన నీళ్ళు ఇట్లా పడతాయి. బట్ ఏంటంటే ఇక్కడ చిన్నగా నీళ్ళు ఇందులో పడేటట్టు సెట్ చేసిర్రు. ఎందుకంటే ఈ భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అభిషేకం చేస్తారు కదా, సో ఇందులో నుంచి నీరు తీసుకొని అభిషేకం చేస్తారు వాళ్ళందరూ కూడా. నిజంగా ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. దీన్ని చూడ్డానికి చాలా మంది జనాలు కూడా వస్తారు. ఇక్కడ పక్కనే మనకి వినాయకుని ఆలయం కూడా ఉంది. ఇంకా ఈ ఆలయంలో ఇంకా బయట కూడా కొన్ని ఉపాలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ బయట మనకి స్టార్టింగ్లోనే ఒక పాత నంది విగ్రహం, ఇంకా వినాయకుడు, నాగేంద్రుడు, ఇంకా ఒక శివలింగం కూడా కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ ఈ టెంపుల్ పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా ఉంది చూడండి.
ఈ టెంపుల్ వెనకాల ఒక పాత కోనేరు కూడా ఉంది చూడండి. చూడ్డానికి సేమ్ బావిలా కనిపిస్తుంది కదా, బట్ యాక్చువల్గా ఇది ఒక పాత కోనేరు. దేవుని అభిషేకం కోసం ఈ నీరునే యూజ్ చేసేవారంట. బట్ ఇది మొత్తం కూడా ఇట్లా ప్యాక్ చేసి ఉంచారు. చూడండి, ఈ టెంపుల్ చుట్టూ మొత్తం కూడా గుట్టలు ఇంకా చెట్లే కనిపిస్తున్నాయి. ఈ గుట్టలలో చాలా ఔషధ మొక్కలు ఉన్నాయని కూడా చాలా మంది చెప్తారు. ఈ టెంపుల్ పక్కనే ఇంకొక కోనేరు కూడా ఉంది చూడండి. అక్కడ శివలింగానికి అభిషేకం చేసిన నీరు కూడా ఈ కోనేరులోకి వస్తుందంట. సో చాలా మంది ప్రజలు కూడా ఫస్ట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంటే కోనేరులో స్నానం చేసి మళ్ళీ టెంపుల్ లోపలికైతే వెళ్తారు. అయితే ఈ కోనేరు వెనకాలనే నాగేంద్రుని ఆలయం కూడా ఉంది చూడండి. నిజంగా చుట్టూ అడవి మధ్యలో ఈ ఆలయాన్ని చూస్తుంటే భలే అనిపిస్తుంది అసలు. నెక్స్ట్ ఇక్కడ రైట్ సైడ్ లో మనకి నవగ్రహాల విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా దీని పక్కనే ఒక హాల్ లాంటిది కూడా కట్టిర్రు చూడండి. అయితే ఇక్కడ ఈ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయం దగ్గర ప్రతి సంవత్సరం కూడా శివరాత్రికి ఒక మూడు రోజుల పెద్ద జాతర చేస్తారు. సో అప్పుడు చాలా మంది జనాలు వస్తారు. మన చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా చాలా మంది జనాలు వస్తారు.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వ్యక్తావ్యక్తగుణేతరం పరతరం శత్రుంచ తత్వాత్మకం తస్మాదుత్తమతత్వమక్షరమిదం ధ్యేయం సదా యోగి యోగిభిః. ఓంకారాది సమస్తమంత్రజనకం సూక్ష్మాది సూక్ష్మం పరం శాంతం పంచమమీశ్వరవదనం ఖం వ్యాప్తి తేజోమయం. శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము అత్యంత మహిమాన్వితమైన క్షేత్రము. ఈ క్షేత్రము Bellampally పట్టణానికి ఆరు కిలోమీటర్ల దూరంలో అడ అటవీ ప్రాంతంలో మూడు కొండల మధ్యలో వెలిసిన మహా అత్యంత మహిమాన్వితమైన క్షేత్రము మన శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి వారి క్షేత్రము. ఈ క్షేత్రంలో గంగ ఉద్భవించి జాలువారుతూ జాలువారుతూ ఉత్తరంలో ఉన్న కొండలలో నుంచి జాలువారుతూ దేవుని పైన నిత్యము మూడు వందల అరవై ఐదు రోజులు నాలుగు కాలాలు, ఎండాకాలము, వానాకాలము, అన్ని కాలాలు కూడా పగలు రాత్రి ఒక లిప్త కాలము అంటే ఒక సెకండ్ కూడా ఆగకుండా మూడు వందల అరవై ఐదు రోజులు స్వామివారిని నిత్యం కూడా అభిషేకిస్తూ ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రి పర్వకాలము అత్యంత వైభవంగా జరపబడుతుంది. ఈ ప్రాంతానికి ప్రజలు ఇక్కడ అనేకమైన చుట్టుపక్కల జిల్లాల నుంచే కాక ఇతర రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారిని అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారు. శుభం, జయోస్తు.
నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది ఈ టెంపుల్. మీరు ఈ బుగ్గ రాజరాజేశ్వర స్వామి టెంపుల్కి వచ్చారా? వస్తే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరు కూడా షేర్ చేయండి.